యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రం రాం నగర్ కాలనీలో మార్గం బ్రదర్స్ ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం దీపావళి అనంతరం ఈ ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. సదరు ఉత్సవాల్లో యాదవులతో పాటు కుల మతాలకు అతీతంగా ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. దున్నపోతులను అలంకరించి ఆటలు, పాటలు, విన్యాసాలతో సందడి చేశారు. యాదవులు, మహిళలు అందరూ కలిసి డ్యాన్సులు చేసి ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో మార్గం బ్రదర్స్ మార్గం నరసింహ యాదవ్, నరేష్ యాదవ్, లింగస్వామి యాదవ్, స్వామి యాదవ్, శేఖర్ యాదవ్, మార్గం వెంకటేష్ యాదవ్, శివ యాదవ్, మచ్చగిరి యాదవ్, బెల్లి కృష్ణ, ముంత సతీష్ యాదవ్, గుణమోని లింగస్వామి యాదవ్, నల్ల శంకర్ యాదవ్, బెల్లి వెంకటేష్ యాదవ్, మార్గం పద్మ, మార్గం మల్లమ్మ, మార్గం వసంత, మార్గం భాగ్యమ్మ, బాలకేతమ్మ, అలివేలు, మార్గం కావ్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాడు, దీపాలన్నీ వెలుగుతున్నాయి. శ్రీకృష్ణుని ఆడుతుండు, యాదో ఆడుతుండు. పట్టు పంచలు కట్టుకోని ఓ లచ్చ గుమ్మడి.
D J Sai Shiva Sub Beats.
జోడు కొమ్ముల కేసి గుచ్చి దున్నపోతు పైకెక్కిను. ఆ కృష్ణ యాదవ్ భక్త పిల్లంగాడు. ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి. పోతులన్నా ఎత్తి పట్టి ముక్కుతాడు, గుంజి పట్టి పట్టుకోలను ఎత్తి పట్టి ముక్కుతాడు. నరంగూడ ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి.
D J.
దున్నపోతు పైకెక్కిను. ఆ కృష్ణ యాదవ్ భక్త పిల్లంగాడుతుండు. పోతులంటే పోతులన్న, చూడముచ్చట పోతులన్న, యమదున్న పోతులన్న, ఎంత చక్కటి పోతులన్న, ఎంత చక్కటి పోతులన్న.
తొక్కి కదులుతాడు, చిరుతపులిలా దూకుతాడు, చిందులేసి చినుకుతాడు, కాపు గాలిలా తిప్పుతాడు. పోతరాజయ్యో మా రాజన్న ఇంటి మనగాడవడు లేడయ్యో, మా వేనన్న దున్నపోతు ఆట చూడయ్యో, మా యాదవులది పాట మీద ఆట చూడయ్యో. పాలలాంటి మంచి మనసు వెన్నెలాంటి మెత్త గుణము, పెరుగులాంటి గట్టి బలము, నెయ్యి నూకలదాము ధాన్యము, శ్రీకృష్ణుని బుద్ధి బలమయ్యో, మా యాదవులది బండి చక్కని వంశమేనయ్యో. ఏ దున్నపోతు ఆట చూడయ్యో, మా యాదవులది పాట మీద ఆట చూడయ్యో. శత్రుడయ్యో మా యాదవులది పాట మీద ఆట చూడయ్యో. పోతు మెడపై నిలిచినాడు, కత్తి సామే చేసినాడు, కోసి కట్టి గిరి గీసి అయ్యో మాయాదన్నది సురుమ పెట్టిన కళ్ళు చూడయ్యో. కూలి ఆట చూడయ్యో, మా యాదవులది పాట మీద ఆట చూడయ్యో. అయ్యో మా యాదవులది పాట మీద ఆట చూడయ్యో. బరువు మీద దమ్ము చూడయ్యో, మల్లేశన్నది.